ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అన్నా క్యాంటీన్ సెంటర్ ఏర్పాటు చేసేందుకు దెందులూరు గ్రామంలో శనివారం స్థల సేకరణ కోసం పలు ప్రాంతాలను పరిశీలించడం జరిగిందని ఎంఆర్ఓ బి సుమతి అన్నారు. ఈ నేపథ్యంలో గ్రామంలోని సహకార సొసైటీ భవనంలో ఒక షాపును ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు మండల కేంద్రమైన దెందులూరులో స్థలాన్ని పరిశీలించి స్థలాన్ని సేకరించడం జరుగుతుందని ఎంఆర్ఓ సుమతి తెలిపారు.
నాతో మాట్లాడతాను. ఆవిడకొచ్చి మాట్లాడతాను. ఆఫీస్ ఇక్కడే కదా పక్కనే. నేను అది సార్కి చెప్తాను. ఓకే అంటే కనుక చెప్తే నేను సార్కి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన డేట్ చెప్తారు, ఏ రోజు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తుంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరి ఇంకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలికగా కట్టే స్కీమ్లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందియండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ని గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. విజయదశమి సందర్భంగా లక్కీ డ్రా తీయబడును. ఒకటవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కే తీయబడును. రెండవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక విల్లా తీయబడును. మూడవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కేలు తీయబడును. నాలుగవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక డూప్లెక్స్ తీయబడును. ఐదవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కే తీయబడును. ఆరవ నెల లక్కీ డ్రాలో ముప్పై ఏడు ఓపెన్ ఫ్లాట్స్, ఏడు టూ బిహెచ్కే, రెండు విల్లా, ఒక ఇండిపెండెంట్ హౌస్ మరియు మూడు డూప్లెక్స్లు తీయబడును. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తరువాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా open flat, two B H K, villa, డూప్లెక్స్లలో ఏదో ఒక ప్రాపర్టీ పొందగలరు. లోన్ సౌకర్యం కలదు. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే.